సముద్ర తీరంలో ఉన్న ఫ్యాక్టరీల విషపూరిత వ్యర్థాలను సముద్రంలో వదలడం వల్లే మత్స్య సంపద తగ్గిపోతుందని ఉప్పాడ మత్స్యకారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉప్పాడ మత్స్యకారులు చేసిన 3 రోజుల ధర్నాకు Pithapuram MLA deputy CM Pawan స్పందించారు. రేపు పిఠాపురం వచ్చి సముద్రంలో ప్రయాణించి వ్యర్థాలు కలుస్తున్న ప్రాంతాన్ని పరిశీలించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
పిఠాపురంలో మత్స్యకారులు అయితే కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. వేటకి కిలోమీటర్ల మేర సముద్రంలోకి వెళ్ళినా కనీసం మత్స్య సంపద దొరకట్లేదు. తాము డీజిల్ కూడా డబ్బులు రావట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కొన్ని రసాయన పరిశ్రమలు సముద్రంలో కాలుష్యాలను విడుదల చేయడం వల్లే ఈ చేపలు అయితే విపరీతంగా తగ్గిపోతున్నాయి, మత్స్య సంపద తగ్గిపోతుంది, తమ వేట చిక్కట్లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి కనీసం ఇళ్లలో ఇల్లు గడవడం కష్టంగా ఉంది అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉప్పాడ జంక్షన్లో 3 రోజులు అయితే వారు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. pawankalyan ఎట్టి పరిస్థితుల్లోనూ తమ సమస్యను పరిష్కరించాలని కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. మూడో రోజు అయితే ఇక్కడ వంట వార్పు కూడా నిర్వహించారు. కలెక్టర్, ఎస్పీ వచ్చి వారిని వారించే ప్రయత్నం చేసినా ససేమరా అన్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఉప్పాడలో మత్స్యకార పెద్దలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, అసలు మీ సమస్య ఏంటి? ప్రభుత్వం దృష్టికి అంటే మీ ఎమ్మెల్యే pawankalyan దృష్టికి ఏం తీసుకెళ్లారు? ఆయన ఏ విధంగా దాన్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు?
ఇప్పుడు వరుంద్రపేట గురించి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఏం మాకేమి న్యాయం చేసి విధానం కనపట్లేదు. దానివల్ల వాళ్ళు వాటర్ సముద్రంలో వదిలేసిన కారణంగానే మీరు ఎంతో కిలోమీటర్ కదండి, 40-50 కిలోమీటర్ల వరకు కూడా ఏ చేప కూడా సముద్రం లేదు. వేళ ప్లాన్ పీరియడ్ పోయిన తర్వాతను ఇప్పుడు వేళకి 8 నెలలు అవుతుందండి. 8 నెలలు బట్టి ఫిషింగ్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. కారణం ఏంటంటే ఫ్యాక్టరీ వాటర్ ప్రొబేషన్ లోపలికి వదిలిన కారణంగానే ఉత్పత్తి చనిపోతుంది. దాన్ని బట్టి ఆ కారణంగానే కళ్యాణ్ గారు ఇప్పుడు మన ప్రజలు ధర్నా చేయదంటే లీటర్ను లెక్క చేయకుండా ప్రజలు లేబర్ మంచి బాధ్యత తీసుకొని వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది. కళ్యాణ్ గారు రావాలండి, వచ్చి మాకు న్యాయం చేయాలన్న ఉద్దేశంలోనే వాళ్ళందరూ ధర్నా చేశారు. అయితే కళ్యాణ్ గారు వస్తారని మాట ఇచ్చారు కాబట్టి అదేవిధంగా రేపు కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తున్నారు, వచ్చి పరిష్కరిస్తారు. ఇక్కడ వాతావరణం అంతా చూసి ఏం చేయాలన్న ఆలోచన తమరు చేసుకుంటారు. మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు బలిపురం బలితిప్పం ఉందనుకోండి, ఇప్పుడు ఓఎన్సీ రిలయన్స్ కూడా వాళ్ళకి మత్స్యకారులకి న్యాయం జరుగుతుంది. నెలకు 11,000 రూపాయలు చెప్పని వాళ్ళకి జీవనోపాధి కోసం వాళ్ళు డబ్బులు వేస్తున్నారు. ప్రజలు బతకడానికి ఆస్కారం సరిపోయింది.
గత ప్రభుత్వ హయాంలో ధర్నా చేస్తామని ఆపేశారు, వాళ్ళు మమ్మల్ని ఆపేయించేశారు, అందుకని మేము ఆ ఫ్యాక్టరీ ముందు ధర్నా చేసే ఆలోచన కూడా విరమించుకున్నామని చెప్తున్నారు. మీరు 3 రోజులు ధర్నా చేశారు, కలెక్టర్, ఎస్పీ కూడా మిమ్మల్ని వారించే ప్రయత్నం చేశారు. మీ సమస్య కళ్యాణ్ గారు, మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఇది సమస్య పరిష్కారం అవుతుంది, మీరు దీక్ష విరమించండి అని మరి ఎందుకు విరమించలేదు?
విరమించమని చెప్పేసి కలెక్టర్ గారు వచ్చి చెప్తే మా లీడర్గా మాకు తెలుసు కాబట్టి, ఆ సబ్జెక్ట్ మాకు తెలుసు కాబట్టి అధికారులు, జిల్లా అధికారులు వాళ్ళు చెప్పినట్టు వినాలి. రేపు ఏ పనికైనా సరే మేము బాధ్యతగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే లీడర్గా ఉన్నోడు వెళ్తా తప్పని అనాథకుడు ఎవడు వెళ్ళడు, లేబర్ వెళ్ళడు అక్కడికి. కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి ఆయనకి.
కలెక్టర్ గారికి మనం అవకాశం ఇవ్వాలి, మన ఇష్టం వచ్చిన మోంకతనం మాట్లాడకూడదు. ఆయన వచ్చినప్పుడు ఆయనకి మనం గౌరవిస్తే మనం రేపు మన ఎలాగైనా మనం గౌరవంగా మాట్లాడతారు.
గౌరవం
ఆయన సార్ జిల్లా అధికారి అంటే మీరు గుర్తుంచుకోండి, వేళ ఎమ్మెల్యే గారు అంటే వేళ ఉంటారు, రేపు పోతారు. జిల్లా అధికారులు 35 సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేస్తుంటారన్న జిల్లా అంతా చూసుకోవడం బాధ్యత ఆయనకు అనుభవం తెలుసు కాబట్టి ఆయనకి మా అవకాశం అంటే లేబరు ఒప్పుకోలేదు సార్.
మీరు చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేటకెళ్తున్నారు?
సార్ నేను ఫిషర్మ్యాన్గా పుట్టి 35-40 సంవత్సరాలు అవుతుందండి ఇప్పటికి. అయితే సముద్రం
ఇప్పుడు సముద్రంలో పొల్యూషన్ పెరిగిపోయి వేట చిక్కట్లేదు.
అవునండి,
ఇప్పుడు ఆయన చెప్పినట్టు కిలోమీటర్ కాదు 20 కిలోమీటర్లు వెళ్ళినా మత్స్య సంపద దొరకట్లేదు, నిరాశతో వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది అంటున్నారు. దాని మీద మీరు ధర్నా చేశారు. రేపు మీ సమస్యను పరిష్కారం కోసం pawankalyan అయితే రానున్నారు, మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఏమంటారు?
ఓకే అండి. అయితే ఇప్పుడు ఏంటంటే మాకు ఫిషర్మ్యాన్ అండి మేము. సముద్రం తప్ప మాకు ఏదో దారి లేదు. సముద్రం వాళ్ళు తీసుకున్నారు ఎవరు, అరవింద్ బ్యాటరీ ఒకటి, డివిల్స్ ఒకటి, మిగతా అక్కడ రాజనగర్లో ఒక బ్యాటరీ కట్టారండి, వాళ్ళు కూడా తీసుకున్నారు. సముద్రం ఎవరిదండి? ఫిషర్మ్యాన్ది, అంటే కూలోళ్ళది, లేబర్ది. ఈ వేళ వెళ్తే ఫిషింగ్ లేదండి. సముద్రం తీసుకోమనండి. నాయకులు భూములు ఉన్నాయి కదా, మాకు మనిషికి ఎకరం ఇమ్మనండి, 2 ఎకరాలు ఇమ్మనండి, మేము ఎంతో కష్టపడుకుంటాం. ఇక్కడ సముద్రం ఫిషింగ్ లేదు, అసలు ఫిషింగ్ లేదు. సముద్రాలు తీసుకోమనండి, లేదా బ్యాటరీలు తీసిమని చెప్పండి, 2 బ్యాటరీలు మొత్తం అన్ని బ్యాటరీలు తీసిమనండి. అక్కడ బతుకుతాం, చేప వస్తుంది, దొరికి వస్తుంది. ఈ బ్యాటరీ వల్ల దూరం అయిపోతుంది చేప. మేము వెళ్ళాక ఓపిక లేదు నాకు,
రేపు pawankalyan గారు మీ సమస్య పరిష్కారం ఏ విధంగా చేస్తారనుకుంటున్నారు అసలు?
ఇంకా మాకు ఐడియా లేదండి. అది ఏ విధంగా ఆయన ఇష్టం, అది ఆయన చేస్తారని నమ్మకం ఇచ్చారు, ఉప్పాను కాపాడుతానన్నారు, ఒక గొట్టేస్తా అన్నారు, బాగానే అని చెప్పారు. ఈవేళ అరవింద్ బ్యాటరీ వల్ల ముందు సమస్య వచ్చిందండి. ఆ రోజు ఉప్పాడు దండ చేసేలా ఉంటే ఎలా బ్యాటరీ ఆగిపోను. అందులోనూ చేప పుడుతుంది కదా, ఆ చేప తింటే ముందు మెడికల్ వాసన. ఒకప్పుడు అందంగా తినేవాళ్ళు, ఇవాళ మెడిసిన్ వాసన.
ఇప్పుడు మీరు ధర్నా చేస్తున్నారు, ఇక్కడ కెమికల్స్ అయితే సముద్రంలో కలుస్తున్నాయి, కాలుష్యం అంతా, చేపలు చనిపోతున్నాయి, మా వేట చిక్కట్లేదు అంటున్నారు. పరిశ్రమలు మాత్రం ఆ ప్రాంతంలో మాకు సంబంధించిన ఫ్యాక్టరీలు ఏమీ లేవు, మేము నష్టపరిహారం ఎందుకు ఇస్తామని చెప్తున్నారు. అంటే మీరు ధర్నా చేస్తున్న ప్రాంతంలో, మీ ఉప్పాడ ప్రాంతంలో మీరు అంటున్న కాలుష్యాలు విడుదల చేసే ఫ్యాక్టరీలు ఏమీ లేవు అని ఆ ఫ్యాక్టరీలు యజమానులు చెప్తున్నారు.
అంతే కదా. దానికి సంబంధించిన విషయం మీద మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళామండి. అప్పుడు ఫ్యాక్టరీ స్టార్ట్ చేయలేదు ఇంకా. నేను చేతలను తెలుసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము సార్, లేడీస్ మేడం. వెళ్ళిన తర్వాత అమ్మ దానివల్ల మాకు ఇబ్బంది ఉంది అంటే మీకు ఎలా ఇబ్బంది వస్తుందండి, అక్కడ కట్టుకుంటే ఫ్యాక్టరీ మీకు సంబంధం ఏంటంటే వాటర్ వదులుతారు కదమ్మంటే ఆ వాటర్ ఇక్కడ వదలమండి, అనకాపల్లి వదులుతాం అన్నారండి మేడం గారు. అనకాపల్లి వాటర్ కూడా కాకినాడ వస్తుంది, కాకినాడ వాటర్ కూడా ఒరిస్సా కూడా వెళ్తుంది, ఒరిస్సాలో వాటర్ ఇక్కడ వస్తుందండి. ఈ వాటర్ వల్ల ఈ పొల్యూషన్ మీరు ఇచ్చిన వాటర్ ఆ నీరు వల్ల ఏ చేప తిన్నా సరే ముట్టుకున్నా సరే చచ్చిపోవడం అవకాశం లేదంటే చచ్చిపోతుంది, రాష్ట్రం అంతా ప్రభావిస్తుందండి, ఒక్క ఏరియా కాదు అని చెప్తే మేడం గారు ఏమన్నారంటే ఆవేళ సబ్జెక్ట్ అండి, ఫ్యాక్టరీ వాళ్ళని పిలుస్తాం, వాళ్ళని పిలుస్తాం, మిమ్మల్ని పిలుస్తాం, మెజార్టీ ఎలా ఉంటే అలా చేస్తామని చెప్పారండి ఆ మేడం గారు. అదేవిధంగా మెజార్టీ చూపించండి అక్కడ పిర్లపారని ఫ్యాక్టరీ ఎక్కడ కడతారు అక్కడ మీటింగ్ వేస్తే వాళ్ళు కలెక్టర్ గారు మీటింగ్ వేస్తే మెజార్టీ చూపించండి. కాపు, కమ్మ, గొల్ల, చెట్టుగాళ్ళు మొత్తం ఫిషర్మెన్ మత్స్యకారులు అందరూ కూడా జారాలతో సహా అందరూ కూడా మెజార్టీ చూపించామండి. అలా బ్యాటరీ ఆవేళ ఆపాలి సార్, ఇప్పుడు వరకు అది ఆపలేదు, రన్నింగ్ చేశారు.
కొన్ని సముద్ర తీర ప్రాంతాల్లో రిలయన్స్ సంస్థ నెలకి 11,000 రూపాయలు ఇక్కడ మత్స్యకారులకైతే ఇస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న తీర ప్రాంతంలో ఉన్న కంపెనీలు అన్నింటిలోనూ తమ కుటుంబంలో విద్యావంతులైన మహిళలకు కానీ యువతకు కానీ ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఫ్యాక్టరీ లేకపోయినప్పటికీ పొల్యూషన్ అనేది సముద్రంలో అన్ని చోట్ల ఈ కెరటాల వల్ల మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అక్కడ కంపెనీ లేదని చెప్తే తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. కంపెనీ యజమానులు ఎవరైనా సరే ఖచ్చితంగా తమకు నష్టపరిహారం ఇవ్వాల్సిందే అని చెప్తున్న పరిస్థితి. మరోవైపు pawankalyan లేకపోతే ఇక్కడ నుంచి ఈ ఫ్యాక్టరీని తొలగించాలి, లేకపోతే ఫ్యాక్టరీ యజమానులు మా సముద్ర తీర ప్రాంతం అంతా ఆక్రమించుకుని వారికి ఎకరం, మనిషికి ఒక ఎకరం తమకు రాసివ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. రేపు pawankalyan తమ ప్రాంతానికి వచ్చి తమ సమస్యలు పరిష్కారం ఏ విధంగా చేస్తారనేది ఆతురంగా ఎదురు చూస్తున్నాము. pawankalyan ఏ నిర్ణయం తీసుకున్నా తమ బాగు కోసమే తీసుకుంటారు, తమ రక్షణ కోసమే తీసుకుంటారని వీరైతే చెప్తున్న పరిస్థితి. pawankalyan మాటలను తూతో చెప్పకుండా అమలు చేస్తాము, ఆయన ఆ నిర్ణయమే తమకు శిరోధార్యమని కూడా ఇక్కడున్న మత్స్యకార పెద్దలు అయితే చెప్తున్న పరిస్థితి. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, ఉప్పాడ నుంచి.